మేమంతా విశాఖపట్నానికి చెందిన వాళ్ళమే.
హైదరాబాద్
కైలాస మానస సరోవర యాత్ర కోసం వచ్చి కైలాస మానస సరోవర యాత్ర సంపూర్ణం అయిపోయి దగ్గర దగ్గర చైనా బోర్డర్ లో ఉన్నామండి. మేము నేపాల్లోకి ప- ప్రవేశించడానికి పర్మిషన్ లేదని ఈ ట్రావెల్స్ వాళ్ళు అంటున్నారు. దయచేసి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అందరూ మమ్మల్ని, మా విశాఖపట్నం ఎంపీ అయిన భరత్ గారు, అందరూ మమ్మల్ని సురక్షితంగా విశాఖపట్నానికి మమ్మల్ని చేరుస్తారని మేము కోరుకుంటున్నాం. అది మీరు ఏ ఊరు నుండి వచ్చారు చెప్పండి.
నమస్కారం అండి. మేము తిరుపతి నుంచి వచ్చిండామండి. మేము మానసరోవర యాత్రకు వచ్చినాము. దర్శనం బాగా అయింది. చైనా బార్డర్లో ఉంటాం మేము ఇప్పుడు. చైనా వాళ్ళు, నేపాల్ వాళ్ళు అనుమతి లేదు. ఆ అనుమతి ప్రసాదించమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. ఫస్ట్ చెప్పు.
సార్, మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. హైదరాబాద్ ఇక్కడ అంతా దర్శనం బాగా అయింది. కాకపోతే ఈ పర్మిషన్ లేదని చెప్పేసి వాళ్ళు చెప్పడం మూలాన మేము చాలా కొంచెం భయపడుతున్నాము. సో తప్పకుండా మాకు హైదరాబాద్ చేర్చవలసిందిగా కోరుతున్నాము.
ముఖ్యమంత్రి చెప్పండి మీరు.
ఈరోజు విశాఖపట్నం నుండి ఎనిమిది మంది మానసరోవర యాత్రకు రావడం జరిగింది. అలాగే తిరుపతి నుండి, విజయవాడ నుండి, హైదరాబాద్ నుండి కూడా ఇరవై ఒక్క మంది టోటల్ గా మన ఆంధ్రప్రదేశ్ నుండి రావడం జరిగినప్పుడు కూడా యాత్ర అయితే సంపూర్ణంగా పూర్తి చేసుకున్నాం.